వృశ్చిక రాశి వారు ఆత్మనిబద్ధత, దృఢ సంకల్పం మరియు రహస్య భావనలతో కూడిన వ్యక్తులు. ఈ జలతత్వ రాశివారు శక్తివంతమైన భావోద్వేగాలతో, సహజమైన క్రమశిక్షణతో తమ జీవితాన్ని నడిపిస్తారు. వారిలో లీడర్షిప్ క్వాలిటీ మరియు అన్యాయాన్ని ఎదుర్కొనే ధైర్యం ఎక్కువ. లక్షణాలు: గట్టి ఆత్మవిశ్వాసం, దీర్ఘకాలిక ప్రణాళికలపై దృష్టి, భావోద్వేగాలను అణచి ఉంచే సామర్థ్యం, తక్కువగా మాట్లాడే స్వభావం, అయితే అవసరమైనప్పుడు అధికంగా ప్రభావితం చేసే తత్వం, సున్నితమైన మరియు విశ్లేషణాత్మకమైన ఆలోచనా శైలి. అవమానం 6. కోపాన్ని అదుపులో పెట్టకపోతే లేదా దూకుడు ప్రదర్శిస్తే అవమానం ఎదురయ్యే అవకాశం ఉంది. మనస్తాపం కలిగించే పరిస్థితులు దూరం చేయడంలో తెలివితేటలు చూపవలసి ఉంటుంది. రాజపూజ్యం 8. తమ ఆత్మనిశ్చయంతో వినియోగించే నైపుణ్యాలతో రాజపూజ్యం పొందుతారు. వారి సంకల్పశక్తి మరియు దీక్ష ద్వారా వారు అందరినీ ప్రభావితం చేస్తారు. వ్యయం 7. ఎక్కువగా అనవసర విషయాల్లో వ్యయం చేసే అవకాశం తక్కువ. కానీ ప్రైవేటు వ్యాపారాలు లేదా వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఎక్కువ ఖర్చు చేయవచ్చు. ఖర్చు 5. ఖర్చు నియంత్రణకు చాలా తగినంత శ్రద్ధ వహిస్తారు. ప్రాధాన్యతలను ఖచ్చితంగా నిర్ణయించుకుంటారు. వృశ్చిక రాశి వారికి వారి దృఢ సంకల్పం మరియు నిగ్రహం సహజ గుణాలు. అయితే భావోద్వేగాలను క్రమపద్ధతిలో ప్రదర్శించడం, సహనంగా ఉండడం వారికి అనుకూలంగా ఉంటుంది. దోషాలను అధిగమించేందుకు పరిహారాలు పాటించడం చాలా ముఖ్యమైంది. వృశ్చిక రాశి వారు దృష్టి పెట్టవలసిన జాగ్రత్తలు. భావోద్వేగాల నియంత్రణ. వృశ్చిక రాశి వారు భావోద్వేగాలు చాలా బలంగా అనుభవిస్తారు. ఇవి వారు ఏ సమయంలో అయినా తిరగబడవచ్చు, ముఖ్యంగా కోపం, అసహనంతో. అందువల్ల కూల్ డౌన్ చేసే సమయాన్ని, ఆనందంగా ఉండే పనులను చేయడం చాలా ముఖ్యం. సూచన: శాంతి మరియు ధైర్యాన్ని ప్రోత్సహించే ఆధ్యాత్మిక పఠనాలు చేయడం. ఆర్థిక విషయంలో జాగ్రత్త. వృశ్చిక రాశివారు చాలా సమర్థంగా సంపాదన చేస్తారు, కానీ కొన్ని సమయాల్లో జూదం లేదా అదుపు లేకుండా ఖర్చు చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తలెత్తవచ్చు. సూచన: ఖర్చులపై నియంత్రణ మరియు ఫైనాన్షియల్ ప్లానింగ్ చేయడం. వ్యక్తిగత సంబంధాల్లో జాగ్రత్త. వారు తమ భావాలు, అభిప్రాయాలను ఎప్పుడూ స్పష్టంగా చెప్పడంలో కొన్నిసార్లు ఇబ్బంది పడవచ్చు. దీనివల్ల సంబంధాల్లో అవమానం లేదా అసంతృప్తి ఏర్పడవచ్చు. సూచన: ఇతరులతో శాంతంగా మాట్లాడడం, 10 సార్లు ఆలోచించి మాట్లాడటం. ఆరోగ్యంపై జాగ్రత్త. భావోద్వేగంగా నొప్పి అనుభవించేవారు ఎలాంటి ఒత్తిడిని ఎదుర్కొంటే అది వారి ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది.
సూచన: వ్యాయామం, ధ్యానం మరియు సక్రియమైన జీవనశైలి అనుసరించడం. ఉత్తేజక పరిస్థితులలో మితిమీరిన చర్యలు తీసుకోవడం. వృశ్చిక రాశి వారు సాధారణంగా జ్యోతిష్య శక్తియుక్తమైన వ్యక్తులు కావడం వలన అత్యుత్సాహంలో మరియు వారి ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుకునే ప్రయత్నంలో అలజడులు ఏర్పడవచ్చు. సూచన: తమ చర్యలను ముందు అనుభవాలు మరియు పరిణామాలను పరిగణలోకి తీసుకుని నిర్ణయించుకోవడం. కుటుంబ సంబంధాల్లో జాగ్రత్త. కుటుంబ సభ్యులతో అంగీకారంలో ఉన్నా వారి పట్ల అణచివేసిన కోపం కూడా కొన్ని సందర్భాలలో సంబంధాలను నాశనం చేయవచ్చు. సూచన: సమయానుకూలంగా మాట్లాడటం, ఫ్యామిలీ సమస్యలను వయోజనంగా పరిష్కరించడం. ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడటం. మానసిక, శారీరక స్థితిలో ఇతరుల మీద అనవసరంగా ఆధారపడటం వృశ్చిక రాశి వారికి కొన్నిసార్లు సమస్యగా మారవచ్చు. సూచన: స్వయంను బలంగా ఉంచుకోవడం మరియు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం. ధనం సంపాదించాలంటే చేయవలసిన చర్యలు. ఆర్థిక నిర్వహణ, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్. బడ్జెట్ పెట్టండి. మీ ఆదాయాలను, ఖర్చులను క్రమంగా పరీక్షించండి. ఎటువంటి ఖర్చులు అవసరమో, ఎటువంటి ఖర్చులు తగ్గించవచ్చో అనేది నిర్ణయించుకోండి. నివేశం, ఇన్వెస్ట్మెంట్. మీ ఆదాయంలో భాగం కొన్ని మంచి పెట్టుబడుల్లో పెట్టడం ద్వారా పొదుపు పెంచుకోవచ్చు. Stock market, real estate, mutual funds వంటి పెట్టుబడులు పరిశీలించండి. అవసరాలు, ఆకాంక్షలు జాగ్రత్తగా పరిగణనలోకి తీసుకోండి. పెద్ద ఖర్చులను అరికట్టండి. టీవీ, ఫోన్, ఫ్యాన్సీ వస్త్రాలు, ఉత్సవాలపై పెరిగిన ఖర్చులను తగ్గించండి. కష్టపడి పని చేయండి. Hard work and persistence. మన వృత్తిలో లేదా వ్యాపారంలో ప్రతిభను చూపడం, బాగా శ్రమించడం మరియు సృజనాత్మకతను ప్రదర్శించడం ద్వారా మన ఆదాయం పెంచవచ్చు. నైపుణ్యాలు పెంచండి. కొత్త నైపుణ్యాలు నేర్చుకోండి. అవి మీకు మంచి అవకాశాలను తెచ్చిపెడతాయి. సంపదకు ఉన్న అవకాశాలు, ఆపర్చునిటీస్ ఫర్ వెల్త్. కొత్త వ్యాపార అవకాశాలను కనుగొనండి. ప్రారంభంలో చిన్న పెట్టుబడితో వ్యాపారం ప్రారంభించడం లేదా ఆన్లైన్ బిజినెస్ మోడళ్లపై దృష్టి పెట్టడం కూడా మంచి మార్గం. ఫ్రీలాన్సింగ్ లేదా అనుబంధ మార్కెటింగ్, అఫిలియేట్ మార్కెటింగ్. మీ స్కిల్లను ఉపయోగించి ఆన్లైన్ పనులను చేయడం ద్వారా అదనపు ఆదాయం సంపాదించవచ్చు. పెట్టుబడుల పట్ల జాగ్రత్తగా ఉండండి. Be cautious with investments. పట్టుదల. పెట్టుబడులు జాగ్రత్తగా చేసుకోండి. అవి లాభం అందించే స్థితిలో ఉన్నాయని తెలుసుకోవాలి. పట్టుదల రహిత వ్యయాలు, వృధా పెట్టుబడులు మరియు రిస్కీ పెట్టుబడుల నుండి దూరంగా ఉండండి. పనికి అనుకూలమైన పద్ధతులు, వర్క్ స్మార్ట్. నవీన ఆలోచనలు. సంపాదనను పెంచడం కోసం నూతన పద్ధతులను అన్వయించండి. పరిశ్రమ పరిశోధన, మార్కెట్ ట్రెండ్స్ మరియు ఆదాయ అవకాశాలను సమగ్రంగా పరిశీలించండి.
ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, స్పిరిచువల్ ఇంపార్టెన్స్. ధన సంపాదన కోసం శ్రద్ధ. ధనాన్ని సంపాదించడానికి ప్రయత్నించడం మంచిది, కానీ అదే సమయంలో ధర్మం, న్యాయం మరియు సేవాభావంతో పనిచేయడం అవసరం. దాన దక్షిణాలు. అనేక సాంప్రదాయాల ప్రకారం దానం చేయడం కూడా ధనాన్ని ఆకర్షించేలా సహాయపడుతుంది. ఆత్మవిశ్వాసం పెంచుకోండి, బిల్డ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్. మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటూ మన ఆర్థిక లక్ష్యాలను సాధించడంలో అవరోధాలు అధిగమించవచ్చు. నవచైతన్యం. నూతన విషయాలు నేర్చుకోవడం ద్వారా కొత్త అవకాశాలను పెంచుకోవచ్చు. వృశ్చిక రాశివారు ప్రేమ పెళ్లి మరియు ఉద్యోగం. ప్రేమ పెళ్లి, లవ్ మ్యారేజ్. వృశ్చిక రాశివారు సహజంగా భావోద్వేగంగా శక్తివంతమైన వ్యక్తులు. వారు అంగీకారం, భరోసా మరియు దీర్ఘకాలిక సంబంధాలపై ఎక్కువ దృష్టి పెడతారు. ప్రేమ పెళ్లి విషయంలో వృశ్చిక రాశివారు తమ భావోద్వేగాలను మరియు మానసిక శక్తిని సమర్థంగా ఉపయోగిస్తారు. వారు వివాహంలో తమ భాగస్వామితో గొప్ప అనుబంధం మరియు సంబంధం నెలకొల్పగలుగుతారు. ప్రేమ పెళ్లిలో వృశ్చిక రాశి వారి లక్షణాలు. భావోద్వేగ అనుబంధం. వారు ఒకరిని మరొకరు నిజంగా ప్రేమిస్తే తమ ప్రేమను పూర్తి స్థాయిలో చూపిస్తారు. ప్రతిబింబం మరియు మన్నింపు. వృశ్చిక రాశి వారు శక్తివంతమైన భావోద్వేగాలను అనుభవిస్తారు. వారు తమ భాగస్వామికి సమర్థవంతమైన మద్దతు, ప్రేమ మరియు అనుబంధం అందిస్తారు. సమర్థత. వారు తమ భాగస్వామి కోసం పెద్ద బాధ్యతలు తీసుకోగలుగుతారు. ఎంత ప్రేమిస్తే అంత పాఠాలు. వారిని ప్రేమిస్తే వారు అనేకసార్లు తమ భావాలను, అవగాహనను మరియు అంగీకారాన్ని ఈ పెళ్లి ద్వారా తెలియజేస్తారు. ఉద్యోగం, కెరియర్. వృశ్చిక రాశి వారు చాలా క్రమశిక్షణ ఉన్న, పట్టుదలతో పనిచేసే వ్యక్తులు. వారు జీవితంలో ఉత్తమమైన పనులు సాధించడానికి ఎక్కువ కృషి చేస్తారు. వారు మోటివేషన్, గొప్ప కార్యనిర్వాహక నైపుణ్యాలు మరియు ఇతరులను ప్రభావితం చేసే సామర్థ్యం కలిగి ఉంటారు. ఉద్యోగం విషయమై వృశ్చిక రాశివారు నైపుణ్యాలు. వృశ్చిక రాశి వారు శక్తివంతమైన విశ్లేషణాత్మక నైపుణ్యాలు కలిగి ఉంటారు. వారు ఒకటికి ఒకటి సంబంధిత విషయాలు జోడించి తమ పనిలో దృష్టిని పెట్టుతారు. వ్యవస్థాపక నైపుణ్యాలు. వాళ్లు పట్ల పరిపాలన మరియు పరిశ్రమలలోని నిపుణులు కావచ్చు. మానసిక సామర్థ్యం. వారు తీవ్రంగా, నిబద్ధతతో పనిచేస్తారు. నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు సాగుతారు. ప్రతిభ. వారిలో స్వీయ ప్రతిభ, తామే పనిచేయడంలో ఆశయాలను గెలుచుకునే లక్షణాలు ఉంటాయి. ఉద్యోగం ద్వారా వాటి ప్రాముఖ్యతలు. నిలువుగా పెరుగుదల. వృశ్చిక రాశివారు తమ ఉద్యోగంలో మరింత ఎదుగుదల సాధించగలుగుతారు.
నవచైతన్యం, కొత్త సృజనాత్మక ఆలోచనలు, సాంకేతికతలో ప్రవేశం ద్వారా సాఫల్యం సాధిస్తారు. పనిని ప్రభావితంగా చేయడం, వారి కార్యశక్తి మరియు సామర్థ్యంతో ఇతరులను కూడా ప్రభావితం చేస్తారు. సమర్థమైన నాయకత్వం, ఈ రాశివారు బలమైన నాయకత్వ లక్షణాలను ప్రదర్శించవచ్చు, ఇతరులకు ప్రేరణ ఇచ్చే విధంగా వ్యవహరించవచ్చు. ప్రేమ పెళ్లి మరియు ఉద్యోగంలో సవాళ్లు. పేరెంటల ఒత్తిడి, కుటుంబ సభ్యులు, సాంప్రదాయాల నైపుణ్యాలు వృశ్చిక రాశి వారికి కొంత ఒత్తిడి ఉంచవచ్చు. వ్యవస్థాపక ఒత్తిడి, ఉద్యోగాలలో భాగంగా వృశ్చిక రాశివారు ఎప్పటికప్పుడు కొత్త విషయాలను నేర్చుకోవాలి. భావోద్వేగ ఒత్తిడి, ప్రేమ పెళ్లిలో భాగస్వామి ఆలోచనలకు, ఇబ్బందులకు సంరక్షణ అవసరం. వృశ్చిక రాశివారు ప్రేమ పెళ్లి మరియు ఉద్యోగంలోనూ పట్టుదల, ఆత్మవిశ్వాసం మరియు గొప్ప నైపుణ్యాలతో ముందుకు సాగుతారు. వారు తమ జీవితంలో ప్రేమ మరియు ఉద్యోగంలో సమతుల్యం సాధించడం సాధ్యం. పరిహారాలు, రిమేడీస్. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయడం, శివాలయంలో రుద్రాభిషేకం చేయించడం, భావోద్వేగాలను శాంతింపజేయడానికి ప్రతిరోజు శివసహస్రనామ స్తోత్రం పఠించడం, శనివారం నల్ల వస్త్రాలు లేదా నల్ల తిలాలు దానం చేయడం, ధైర్యం పెంచుకోవడానికి హనుమాన్ చాలీసా పఠించడం.